శనగ పప్పు నానబెట్టుకొని చక్కగా ఉడికించుకున్న తర్వాత ఇందులో చక్కెర వేసుకొని చక్కగా ఇలా పొడి పొడిగా చేసుకొని, ఆ తర్వాత గోధుమ పిండిని పిసి గోధుమ పిండిని నీళ్ళు పోసుకొని చక్కగా పిసుకొని తర్వాత ఇట్లా ఉండలుగా చేసుకున్న తర్వాత ఇలా గోధుమ రొట్టెని చేసుకొని దానిలో శనగపిండి వేసుకొని అందులో చక్కెర వేసుకొని ఇలా చక్కగా
బచ్చాలు ఈ బచ్చాలు
చక్కగా ఇలా తయారు చేసుకుంటే అట్లా ఆ విధంగా బచ్చాలు తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఉండలుగా వస్తాయన్నమాట. ఆ తర్వాత వీటిని ఇలా పెద్దగా బచ్చాలు తయారు చేసుకుంటారు అనమాట ఈ విధంగా. సో ఆ విధంగా ఇప్పుడు కాసింత పిండి పోసి ఆ తర్వాత ఇలా రబ్ చేసుకోవాలి.
ఇటు పెట్టు.
ఇలా రబ్ చేసుకుంటే పెద్దగా అవుతాయి. ఇలా భక్షాలను ఉగాదికి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ తర్వాత పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. కాసింత నూనె వేసి అంతే, ఇలా చాలా బాగా వస్తాయి అన్నమాట. సూపర్గా వచ్చినాయి.
రెడీ అయిపోయింది.
ఇలా చక్కగా బచ్చాలు తయారవుతాయి అన్నమాట.
ఇప్పుడు కాల్చుకోవాలి ఇక.
చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వీటిని పెనం మీద వేసుకొని కాల్చుకుంటే ఆహా సూపర్ అయిన బచ్చాలు
ఇప్పుడు కాల్చినాక మళ్ళీ చేస్తా, మళ్ళీ ఇదే.
సూపర్గా వచ్చినాయి అన్నమాట. ఇలా అన్ని భక్షాలు కూడా తయారు చేసుకోవచ్చు చక్కగా పిండితోని.